రాజకీయ కక్షలు మొదలయ్యాయా? అది ఆధిపత్య పోరా లేదంటే రాజకీయ కక్షలు అనుకోవాలా? ఇప్పుడు ఇది మెల్లమెల్లగా పాకుతోంది అనుకోవాలి. ఎందుకంటే ఒకే జిల్లాలో గతంలో జరిగింది, ఇప్పుడు జరిగింది బీఆర్ఎస్ శ్రీధర్ రెడ్డిది, ఆ తర్వాత కూడా కత్తులతో ఎక్కడో పొడుచుకున్నారన్నటువంటి వార్త కూడా అదే జిల్లా నుంచి వినిపించింది. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య ఉన్నటువంటి ఆధిపత్య పోరు ఏదైతే ఉందో. సో ఈ పగలు ప్రతీకారాలు పెరుగుతున్నాయా? తెలంగాణ రాజకీయాలు ఎటువైపు తిరుగుతున్నాయి? దీనికి క్లారిటీ ఇవ్వాల్సింది ఎవరు? ప్రజలకు ఒక భరోసా ఇవ్వాల్సింది ఎవరు? ఇక్కడ ఈ జిల్లాలో జరిగినటువంటి ఈ అంశం రేపొద్దున పక్క జిల్లాకు పాకదన్నటువంటి గ్యారంటీ లేదు కదా. ఇప్పటికీ నిందితులు ఏరి నిందితులు ఎందుకు పట్టుకోలే అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తోంది.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు ఏదైతే చనిపోయారో ఆయన నికాసైన కార్యకర్త. ఒక రకంగా చెప్పాలంటే పార్టీ కోసం మొన్న ఎలక్షన్స్లో బాగా కష్టపడి పనిచేసిన వ్యక్తి. ఒక ఏ పార్టీ కార్యకర్తనైనా ఏ పార్టీ కార్యకర్తనైనా పోగొట్టుకున్నప్పుడు బాధగానే ఉంటుంది. ప్లస్ ఏంటంటే తెలంగాణలో మీరు అన్నట్టు ఈ సంస్కృతి లేదు. చిన్న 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 గొడవలు జరగడము, కొట్టుకోవడము అట్లాంటివి జరిగినాయి. కానీ మర్డర్లు చేసి కక్షపూర్వకంగా మర్డర్లు చేసుకునే పరిస్థితి ఇప్పటివరకు తెలంగాణ రాజకీయాలలో లేదు. కానీ మరి ముఖ్యమంత్రి గారి జిల్లా అవడం వల్ల మరి దీనికి ఇంత ప్రాధాన్యత వచ్చిందా లేకపోతే ఎలా అన్నది ముఖ్య కావాలి. ఇంకోటి ఏంటంటే మీరు చెప్తున్న రాయలసీమ ఫ్యాక్షనిజం తీసుకొస్తున్నారు. రాయలసీమలో కూడా చూడండి మీరు మార్పులు జరిగాయి. గతంలో ఉన్నంత రాయలసీమ ఫ్యాక్షనిజం కూడా తగ్గిపోయి వాళ్ళు కూడా ఆలోచించుకునే పరిస్థితికి తీసుకొచ్చేసి ఈరోజు మొన్న జరిగిన ఎలక్షన్స్లో కూడా ఒకటి రెండు ఘటనలు తప్ప బై ఎలక్షన్ మామూలుగా
వల్ల.
అంటే జనరేషన్ మారుతుంటే, ఎడ్యుకేషన్ పెరుగుతుంటే ఆలోచనలో బయటకు వస్తారు.
మారుతుంది కాబట్టి ఆలోచన.
వాస్తవానికి
సో తెలంగాణలో ఫస్ట్ నుండి ఆ సంస్కృతి కక్షపూరిత రాజకీయాలు కానీ పగబట్టి రాజకీయాలు కానీ మడ్డలు చేసే రాజకీయాలు కానీ లేవు. బట్ దురదృష్టవశాత్తు
నన్ను అడిగితే తెలంగాణలో కుల రాజకీయాలు కూడా లేవు గతంలో, ఇప్పుడు అవి మొదలయ్యాయి వాస్తవానికి.
లేవు కుల రాజకీయాలు. కానీ కానీ కొంచెము ఈర్ష్య ద్వేషాలకు సంబంధించి కొంచెం ఏంటంటే వెళ్ళిపోయి కొంచెము అంటే పార్టీకి బాగా పనిచేస్తున్న వాళ్ళను కొంచెం టార్గెట్ చేసుకొని వాళ్ళ మీద కొంచెము కక్ష పెంచుకోవడము లేకపోతే వాళ్ళను చేసుకునే పరిస్థితి కనబడింది. కానీ ఇంత ఇలాంటి పరిస్థితి తీసుకొస్తా అనుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఎలక్షన్స్లో బాగా పనిచేసిన వాళ్ళను మిగతా పార్టీ వాళ్ళు జరగలేదని కాదు, దాడులు జరిగినాయి ఇంతకుముందు గతంలో పెద్ద నల్గొండ డిస్ట్రిక్ట్లో జరిగినాయి, కరీంనగర్ డిస్ట్రిక్ట్లో జరిగినాయి, చాలా చోట్ల జరిగినాయి, జరగలేదని. కానీ ఈ స్థాయిలో ఎప్పుడు గొడవలు జరగలేదు. పైగా పార్టీలు కూడా తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉన్న పరిస్థితి ఉంది. నిజంగా శ్రీధర్ రెడ్డి గారి మరణం అయితే చాలా బాధాకరం అండి. అయితే దీనిలో ఒకవేళ గవర్నమెంట్ పరంగా రేవంత్ రెడ్డి గారు కనుక పూర్తి స్థాయిలో కనుక వెంటనే ఇన్వెస్టిగేషన్ చేయించేసి నిందితులను కనుక అదుపులో తీసుకునే పరిస్థితి కనుక వస్తే ఇప్పుడు అతని మీద కూడా ఆరోపణలు వచ్చే వ్యక్తి కాదు, అవకాశం లేకుండే. కాకపోతే ఇంకా అలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వెంటనే సాధ్యమైనంత తొందరలో నిందితులను పట్టుకొని ఇది ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే శ్రీధర్ రెడ్డి గారికి పర్సనల్గా కానీ వ్యక్తిగతంగా కానీ కుటుంబ కక్షలు కానీ లేదంటే వ్యాపార లాంటివి కానీ ఏమీ లేవండి. పక్క రాజకీయ రాజకీయంగా జరిగిన కాబట్టి.
బట్ సంధ్యారెడ్డి గారు సంధ్యారెడ్డి గారు గతంలో మల్లేష్ యాదవ్ హత్య